అందరికీ నమస్కారం. నేను మీ Pattipati Vijay, భారతీయ జనతా పార్టీ చింతలపాలెం మండల అధ్యక్షులు. కాంగ్రెస్ ప్రభుత్వం మరియు రాహుల్ గాంధీ ఓట్ల తారుమారు విషయంలో చేస్తున్నటువంటి ఆరోపణలు ఎంత హాస్యాస్పదమో మనం ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. 12 ఏళ్ళు భారతీయ జనతా పార్టీ పాలించేసరికి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు రాహుల్ గాంధీకి తిన్నది కూడా జీర్ణం అయ్యేటటువంటి పరిస్థితి లేదు. 12 ఏళ్ళు పాలించిన భారతీయ జనతా పార్టీ మీదనే ఓట్ల తారుమారు విషయంలో మీరు ఆరోపణలు చేస్తే, మరి ఇదే ఓట్లను మీరు కూడా తారుమారు చేసే దాదాపు 30 ఏళ్ళ, 32 ఏళ్ల పైగా మీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందా అని చెప్పేసి నేను రాహుల్ గాంధీని స్పష్టంగా ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా ఓట్లకు ఆధార్ కార్డు అనుసంధానం చేద్దామని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అంటే ఆ రోజు ఓట్లకు ఆధార్ అనుసంధాన్ని వ్యతిరేకించింది మీ కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పేసి నేను రాహుల్ గాంధీని స్పష్టంగా అడగదలుచుకున్నా. నిజంగా మేము ఓట్ల తారుమారు చేసి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు రాష్ట్రాలలో అధికారానికి వచ్చేటట్లయితే తెలంగాణ రాష్ట్రంలో మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అధికారంలోకి వచ్చిందని చెప్పేసి నేను రాహుల్ గాంధీని మరియు తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దల్ని నేను ప్రశ్నిస్తున్నా. ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, మా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని మేము ఓట్లు తారుమారు చేసేటోళ్ళం అయితే బీఆర్ఎస్ పార్టీని ఓడించి మరి మా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి కదా, మరి మీ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అధికారంలోకి వచ్చిందని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని మరియు రాహుల్ గాంధీని ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో కూడా ఎన్నికలు చూసుకున్నట్లయితే అక్కడ ఎన్నికలకు ముందు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే రాష్ట్రంలో అధికారంలో ఉంది మరియు కేంద్రంలో అధికారంలో ఉంది. మేము ఓట్లను తారుమారు చేసేటోళ్ళం అయితే మరి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది, కర్ణాటకలో రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ ఉంది. మరి అక్కడ నీ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అధికారంలోకి వచ్చిందో రాహుల్ గాంధీ స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అంటే తెలంగాణలో, కర్ణాటక రాష్ట్రాలలో మీ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసినటువంటి ప్రజలను మీరు అనుమానిస్తున్నట్టేనా, అవమానిస్తున్నట్టేనా అని చెప్పేసి నేను రాహుల్ గాంధీని స్పష్టంగా ప్రశ్నిస్తున్నా. అంటే మీకు అధికారాన్ని అందించినటువంటి ప్రజలను దొంగ ఓట్లేసి గెలిపించారని చెప్పేసి మీరు ప్రజల మీద అభాండం వేస్తున్నారా అని చెప్పేసి నేను రాహుల్ గాంధీని ప్రశ్నిస్తున్నా. అంటే మీరు గెలిస్తే ప్రజాస్వామ్యం, మేము గెలిస్తే అప్రజాస్వామ్యం. ఇలా ప్రజల్లో మన్నన కోల్పోయి ప్రజలలో ఆదరణ లేనటువంటి పార్టీలే మీ కాంగ్రెస్ పార్టీ. ఏ విధంగా భారతీయ జనతా పార్టీకి ప్రజల్లో మన్నన పెరుగుతుంది, కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా ఇలా భారతీయ జనతా పార్టీ ప్రజలకు చేరువవుతుంది. నరేంద్ర మోడీ గారు ప్రపంచంలోనే మేధావిగా తీర్చిదిద్దుతున్నటువంటి మీరు దీన్ని జీర్ణించుకోలేక ఈరోజు ఏ విధంగా అయినా భారతీయ జనతా పార్టీపై తప్పుడు ప్రచారాలు చేయాలని, బీహార్లో ఎన్నికలు రానున్నటువంటి తరుణంలో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఏదో ఒక తప్పుడు ప్రచారం చేసి భారతీయ జనతా పార్టీపై అభాండం వేయాలని చెప్పేసి మీరు చేసేటటువంటి ఆరోపణ ఏదైతుందో నిజంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రాహుల్ గాంధీ సిగ్గుపడాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఆనాడు ఓట్లకి ఆధార్ కార్డు అనుసంధానం చేస్తామంటే వ్యతిరేకించింది మీ కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా రాహుల్ గాంధీని, కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని గౌరవించకుండా భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి సొంత రాజ్యాంగాన్ని రచించుకొని ఎమర్జెన్సీని విధించింది మీ కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా రాహుల్ గాంధీని ప్రశ్నిస్తున్నా. భారత ప్రభుత్వాన్ని అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని గౌరవించకుండా మేము తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు వస్తున్నాయంటే ఆ రోజు భారత రాజ్యాంగాన్ని పట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కనుక అధికారంలోకి వస్తే దేశంలో భారత రాజ్యాంగాన్నే మార్చేస్తుందని చెప్పేసి ఆ రోజు ప్రచారం చేసినవుగా రాహుల్ గాంధీ. ఇలా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి 12 ఏళ్ళు అవుతుంది. ఎక్కడ భారత రాజ్యాంగాన్ని మార్చిందో రాహుల్ గాంధీ చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఎలక్షన్ వచ్చినాయంటే ఏదో ఒక కారణం. ఆ రోజేమో భారత రాజ్యాంగాన్ని అడ్డు పెట్టుకొని ప్రచారం చేసిండు, ఈ రోజేమో బీహార్లో ఎన్నికలు రాబోతున్న సందర్భంలో ఓట్ల తారుమారు అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చి ప్రజలను తప్పుదోవ పట్టించి ఓట్లుగా మార్చుకునేటటువంటి దొంగ దుర్బుద్ధితో ఆలోచన చేస్తుందని చెప్పేసి ఈ రాహుల్ గాంధీ చేసేటటువంటి వ్యాఖ్యలు సరైన వ్యాఖ్యలు కాదని, ఇందులో నిజం లేదని, ప్రజలు నమ్మవద్దని, భారతీయ జనతా పార్టీపై మీరు ఎన్ని ఆరోపణలు చేసినా ప్రజల్లో పూర్తి విశ్వాసం భారతీయ జనతా పార్టీకి ఉంది. ఎక్కడ ఎన్నికలు జరిగినా మళ్ళా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని చెప్పేసి నీ తప్పుడు ప్రచారాలు ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితిలో లేరని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.